ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. అల్లా మీకేదన్నా విషయం అవగాహన లేనప్పుడు తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి, నేర్చుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే ఇది ఖురాన్ గ్రంథం యొక్క సూత్రము. ఏదైనా కూడా అవ అవగాహన ఉన్న వ్యక్తుల్ని అడగాలి, తెలిసిన వాళ్ళని అడగాలి. ఎవరిని పడితే వారిని అడిగే హక్కు లేనే లేదు. అజ్ఞానం కారణంగా మనం ఏదైనా తప్పు చేశామంటే పూర్తి బాధ్యులం కూడా మనమే అవుతాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురాన్ గ్రంథం ద్వారా వివరించేశారు. అయితే ప్రతి చోట కూడా ఖురాన్ చదివేటప్పుడు ఖురాన్ ఎలా నేర్చుకోవాలి, ఏ విధానంలో నేర్చుకోవాలని నేర్పించేటప్పుడు మద్రసాలలో నోట్లో వేలు పెట్టి మరి ఈ నాలుక ఈ పళ్ళకి తాగాలి, ఈ నాలుక ఈ దవడలకి తాకాలని వేలు పెట్టి మరీ చూపిస్తారు. ఇంకొన్ని చోట్ల పెన్సిల్ పెట్టి మరీ చూపిస్తారు. ఏమిది నోట్తో చెప్తే సరిపోతుంది కదా, ఇలా ఏలు పెట్టి మరి ఈ నాలుక ఈ దవడకి, ఈ నాలుక ఈ పంటికి, ఈ నాలుక పై పన్నుకి లేదా కింద పన్నుకి ఇలా వివరించాల్సిన అవసరం ఏమిటి అంటే ఇది ఖురాన్ గ్రంథము, ఎలాగైతే చదవాలో అలాగే చదవాలి. ఇందులో మనకి ఇష్టం వచ్చినట్లు చదివినట్లయితే ఆ పదాలలో చాలా అర్థాలు భావాలు మారిపోతూ ఉంటాయి. ఒకటే పదంలా కనిపిస్తుంది కానీ దాని అర్థము దాని భావము మారిపోతుంది. దాని కారణంగానేమో ఖురాన్ గ్రంథాన్ని ఉర్దూలో తర్జుమా చేయటానికి ఎనిమిది వందల సంవత్సరాలు పట్టింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి తర్వాత ఎవరన్నా ఖురాన్ చదువుకోవాలనుకుంటే, ఖురాన్ నేర్చుకోవాలనుకుంటే వారు అరబ్బీ నేర్చుకొని ఆ తర్వాత దాని యొక్క అర్థం తెలుసుకునేవాళ్ళు. అప్పుడు వచ్చి జనాలకి చెప్పేవాళ్ళు. తర్జుమా చేయటానికి పెద్ద పెద్ద వాళ్ళు ఒప్పుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే తర్జుమాలో ఏదైనా తప్పు చేస్తుందేమో, ఈ తప్పు తర్వాతి వాళ్ళు ఎప్పుడుకీ సరి చేసుకోలేరు, కాబట్టి ముందు అరబీనే నేర్పిద్దాము, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా కుదిరితే వాళ్ళు నేర్చుకుంటారులే అన్నట్టుగా ఒక ప్రవర్తన మనకు కనిపించేది. అంటే జాగ్రత్త విషయము, జాగ్రత్త తప్పనిసరి. మనకి జాగ్రత్త లేని చోట పెద్ద పెద్ద పాపాలే చేస్తూ ఉంటాము అని గుర్తు చేయటం కోసము జాగ్రత్త. అరబీ అరబీలాగే నేర్చుకోండి, పదాలు పదాలలాగా నేర్చుకొని మాట మాటలాగా ఉండాలి. ఖురాన్లో ఏ విధంగానైతే, హదీసులు ఏ విధంగానైతే ఒక్క అక్షరం ఉందో అందులో దాని యొక్క ఉచ్చారణలో కూడా ఎలాంటి తప్పు రాకూడదు. ఇది మన పండితుల యొక్క సిద్ధాంతము, మన ఖురాను హదీసు మన దాకా బోధించిన వాళ్ళ యొక్క పద్ధతులు. అయితే ఖురాన్ గ్రంథంలో కొన్ని వాక్యాలు ఉన్నాయి, వినటానికి ఒకేలా అనిపిస్తూ ఉంటాయి, కానీ అర్థం చూస్తే చాలా తేడా కనిపిస్తుంది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మరియం అలైహిస్సలాం గారితో అన్నాడు, ఫకులి వష్రబి వ కర్రి అయినా, ఈ నీళ్లు తాగండి, ఆ చెట్టు యొక్క ఫలాలు తినండి, మీ హృదయాన్ని మీ కళ్ళని చల్లపరుచుకోండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు.
ఫకులి, మీ యొక్క ఫలాలు తినండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఈ కుల్ ఏదైతే ఉందో తినండి అని చెప్పడము, కులు అల్లాహు అహద్ కుల్ అఊజు బిరబ్బిన్ నాస్ కుల్ అఊజు బిరబ్బిల్ ఫలక్ చదివేటప్పుడు ఇక్కడ కూడా కుల్ అనేది వచ్చింది. రెండు ఒకటేనా అంటే ఇది చెప్పండి, కుల్ అంటే ఒక కుల్ బోధించండి, వారికి తెలియచేయండి, కుల్ కాఫ్ అని చెప్పడం జరుగుతుంది. ఇంకొక కుల్ కేవలం తినండి, తింటూ ఉండండి, ఇలా చెప్పడం కోసం వస్తుంది. ఎక్కడైతే కల్బ్ అని వస్తుందో అది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి. అలా కల్బిక లితకూన మినల్ ముంజిరీన్, మీ హృదయం మీద ఈ ఖురాన్ గ్రంథాన్ని అవతరింపచేశాము, మీరు హెచ్చరించండి ప్రవక్త అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. సయఖూలున సలాసతున్ రాబిఉహుం కల్బుహుం వయఖూలున ఖమ్సతున్ సాదిసుహుం కల్బుహుం. ఒక కొండ గుహలో కొంతమంది అల్లాహ్ యొక్క దాసులు నిద్రపోతారు. వాళ్ళు ముగ్గురు, నాలుగోది కుక్క, వాళ్ళు నలుగురు ఐదోది కుక్క, ఇలా నాలుగైదు సార్లు కుక్క కుక్క అని పేరు పేరు ప్రస్తావించటం జరిగింది. ఈ పేరు ఉచ్చారణలో ఇక్కడ కూడా కల్బని ఉంది, అక్కడ కూడా కల్బని ఉంది. రెండిటికి తేడా ఏమిటి అంటే ఒకటి హృదయము, ఇంకొకటి నిజమైనటువంటి కుక్క. ఇక్కడ కల్బ్ అన్నాడు, అక్కడ మామూలు కల్బ్ అన్నాడు. రెండింటికి తేడా ఏంటి? వినటానికి ఒకేలా ఉన్నాయి కదా అంటే ఒకటి కుక్క, ఇంకోటి హృదయము. అలాగే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వఅమ్మ సాయిల ఫలా తన్హర్, ఎవరైనా యాచించే వాళ్ళు మీ ముందుకు వచ్చినట్లయితే వారిని కసురుకోకండి, వారి మీద విసురుకోకండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. ఫలా తన్హర్, ఎప్పటికీ కూడా కసురుకోకండి, అరుచుకోకండి, ఖర్చుకోకండి, ఈ విధంగా చెప్పడం కోసము. అలాగే ఫసల్లి లిరబ్బిక వన్హర్, అల్లాహ్ కోసం నమాజును స్థాపించండి, కుర్బానీ కూడా ఇవ్వండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. పదం చదవటం చేత కాకపోతే పేదవాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు వారిని కసురుకోకండి అని ఖురాన్లో ఉంది. కానీ చదవటం చేత కాకపోతే గనుక తన్హర్ అన్న పదాన్ని మార్పు చేర్పులు చేయటం కారణంగా అక్కడ కుర్బానీ చేయకండి అని చదివేస్తాము. ఫసల్లి రబ్బిక వన్హర్ చోట నమాజు కూడా చేయండి, అరవండి కరవండి అన్నట్టు తర్జుమా మారిపోతుంది. కాబట్టి పదాలు జాగ్రత్త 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 అని గుర్తు చేయటం జరుగుతుంది. ఖురాన్ చదవటం రాని వాళ్ళు పొరపాటున ఇక్కడి పదం అక్కడ వాడేస్తారు, అక్కడ పదం ఇక్కడ వాడేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా చదవండి, జాగ్రత్తగా చదవండి అని చెప్పడం జరుగుతుంది. మరి ఈ ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు అసలు ఖురాన్ చదవకపోతేనే బాగుంటుంది కదా అన్న ఒక ఆలోచన ఏ వైపు నుంచైనా రావచ్చు. ఇది అన్నిటికంటే పెద్ద పాపము. అసలు చదవటం రాలేదంటే పర్వాలేదు, చదివితే తప్పులు వస్తాయేమని భయపడి చదవకపోతే అది అన్నిటికంటే పెద్ద పాపము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఖురాన్ గ్రంథం యొక్క ఒక వాక్యం చదివినా కూడా, ఒక అక్షరం చదివినా కూడా పదేసి పుణ్యాలు వస్తాయని అన్నారు. ఒక సహాబీ ఖురాన్ చదివేటప్పుడు ఆగి ఆగి చదువుతున్నారు, ఒక అక్షరం చదువుతున్నారు, మళ్ళీ వెనక్కి వచ్చి ముందుకెళ్ళి మళ్ళీ చదువుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఆయన చదువుతున్నందుకు గాను ఒక పుణ్యము, కష్టపడుతున్నందుకు గాను రెండు పుణ్యాలు అని అన్నారు.
ఏదైతే కష్టపడుతూ వచ్చి రాకుండానే ప్రయత్నం చేస్తూ చేస్తూ చదువుతున్నారో వాళ్ళకి రెండేసి పుణ్యాలు. ఒక మనిషి సూరా చదివితే ప్రశాంతంగా నుంచొని చదువుకోగలడు, అతనికి ఎన్ని పుణ్యాలంటే ఒక పుణ్యము, ఒక్కొక్క అక్షరానికి పదేసి పుణ్యాలు. మరి ఒక మనిషికి చదవటమే రావటం లేదు, అయినా కూడా అక్షరాన్ని జాగ్రత్తగా చదువుకుంటున్నాడు. ఎన్ని తప్పులు చేసినప్పటికీ కూడా, ఎన్ని తప్పులు చేసినా కూడా అతను కష్టపడినందుకు, దాంతోపాటు చదివినందుకు రెండేసి పుణ్యాలు. రెండు అక్షరం చదివితే వాటిని ఇరవై పుణ్యాల కింద లెక్కేయటం జరుగుతుంది. బాగా చదివే వాళ్ళకంటే బాగా చదవని వాళ్ళకి ఎక్కువ పుణ్యము. కాబట్టి ఖురాన్లో జాగ్రత్తగా చదవాలి మొదటిది. చదవటం లేదన్న తప్పు వచ్చింది అంటే పర్వాలేదు, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా క్షమిస్తాడు. ఇది రెండోటువంటిది. ఎవరైతే తప్పులు వచ్చినా కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా మెల్లమెల్లగా చదువుతూనే ఉంటారో వాళ్ళకి రెట్టింపు పుణ్యాలు. బాగా చదివే వాళ్ళకంటే రెట్టింపు పుణ్యాలు. తప్పులు వస్తే అల్లా క్షమిస్తాడు. అసలు తప్పులు వస్తాయని భయపడి చదవటం మానేస్తే, ఎవరైతే ఖురాన్ చదవటం మానేశారో ఆ సమాజాలు మొత్తంలో అరాచకాలు మనకు కనిపించాయి. బంగ్లాదేశ్లో మారణ హోమాలు కనిపిస్తున్నాయి, ఖురాన్ చదవని వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. పాకిస్తాన్లో మారణ హోమాలు కనిపిస్తున్నాయి, ఖురాన్ గ్రంథం చదవని వాళ్ళు, ఖురాన్ చేతిలో పట్టుకున్న వాళ్ళు వేరు, చదవని వాళ్ళు వేరు. మా దగ్గర ఉందని చెప్పి పట్టుకుని తిరుగుతున్నారు, ఉపయోగం ఏంటి? అందులో ఏముందో వాళ్ళకి తెలియనప్పుడు ఉపయోగమే లేనే లేదు.